Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి Ford EcoSport trend line. ఇది చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు model, one point five litre diesel engine. ఇది మైలేజ్ ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుందండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. ఈ వెహికల్ అయితే ఒక ఉన్నత అధికారిది. ఈ వెహికల్ అయితే వాళ్ళ మేడం గారి పేరు మీద అయితే వెహికల్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఉంది. మనకు సంబంధించిన దానికి సంబంధించిన అన్ని పాసులు కూడా అవైలబుల్లో ఉంటే మనం వెహికల్ తీసుకున్న టైంలో అన్ని తీసేయడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక ఎయిర్ ఫోర్స్ అధికారి వెహికల్. ఇది చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి స్క్రాచెస్ లేవండి. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మనకి ఎక్స్టర్నల్ పరంగా చూసుకున్నట్టయితే మనకు ఇప్పటి వరకు వెహికల్కి అయితే ఒక నాలుగైదు పార్ట్స్ రీపెయింట్ జరిగినాయి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి. కానీ వెహికల్ అయితే కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. రీపెయింట్ అయితే అక్కడక్కడ జరిగింది, అది మేజర్ ఇష్యూ కాదు. కానీ వెహికల్ అయితే ఫుల్ టైట్ ఉందండి. ఇంజన్ పరంగా, ఇంటీరియర్ పరంగా, ఎక్స్టర్ ఎక్స్టీరియర్ పరంగా, మనకు అయితే టైర్ల పరంగా ప్రతి విషయంలో కూడా వెహికల్ అయితే ఎక్కడా కూడా వెనకకు పోదు. వెహికల్ పర్ఫెక్ట్గా ఉంది. మనకు శంఖాకారం అలాయ్ వీల్స్ కూడా వేయించుకోవడం జరిగింది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇవి. ఈ అలాయ్ వీల్స్ ఒక ఫార్టీ థౌసండ్ వరకు ఉంటాయి. వాళ్ళకైతే ఈ అలాయ్ వీల్స్ డిజైన్ నచ్చి ఇవి వేయించుకోవడం జరిగిందండి. వెహికల్తోనైతే ఎలాంటి అలాయ్ వీల్స్ రావు, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇక చూసుకోవచ్చు, వెహికల్ రెండు తెలుగు రాష్ట్రాలకు ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంటుంది. వెహికల్ అయితే ఎక్కువగా మీకు బై రోడే మనం ప్రిఫర్ చేయడం జరుగుతుంది. వెహికల్ని మనకు నమ్మకం ముఖ్యం. ఈ వెహికల్ వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుందా రాదా, మీకు యావరేజ్ అనేది అక్కడికి వచ్చేసరికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఏడు యావరేజ్ చూపెడుతుంది. ఎందుకంటే లాంగ్ డ్రైవ్ మనకు ఒక పదిహేడు వందలు పద్దెనిమిది వందల కిలోమీటర్లు నాన్ స్టాప్ జర్నీ చేస్తాం కాబట్టి ఇరవై ఏడు యావరేజ్ అయితే చూపెడుతుందండి. మనకు లోకల్లో అయితే ఇరవై ప్లస్ వస్తుంది, ఇరవై రెండు. మన హైదరాబాదు నుంచి విజయవాడ అట్లా లాంగ్ డ్రైవ్ ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఎబో వెళ్ళినప్పుడు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వరకు కూడా చూపెట్టడం జరుగుతుంది అండి, మనం వంద లోపు వెళ్తేనే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చూసుకున్నట్టయితే మనకు vehicle left side view, left side fender, quarter panel, doors, running board, pillar, tyres. ఇక టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు గుడ్ ఇయర్ టైర్సే బ్రహ్మాండంగా ఉన్నాయి. టైర్లు అయితే మనకు ఒక ninety five percent almost seal టైర్లు ఉన్నాయండి టైర్లు. మనకు వెహికల్ అయితే చూసుకున్నట్టయితే చూడొచ్చు, ఎక్స్ట్రా దీనికైతే మనకు ఎలాంటి ఫిట్టింగ్ అయితే అవసరం లేదు. సీట్ కవర్లు ఇంటీరియర్ వ్యూ చూసినట్టయితే సీట్ కవర్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక డ్రైవర్ సైడ్ సీట్ కొంచెం కవర్ కొంచెం స్క్రాచెస్ ఉంది. ఏసీ ఫుల్ చిల్డ్ అవుతుంది. స్టీరింగ్ ఫంక్షన్ ఓకే ఉంది, క్లచ్ ఫంక్షన్ ఓకే ఉంది, సస్పెన్షన్ ఓకే ఉంది.
బ్రేక్ కూడా మనం బ్రేక్ ప్రెస్ చేస్తే ఎలాంటి సౌండ్ రావట్లేదు, స్టీరింగ్ అవుట్ కావట్లేదు. అంటే ఎలాంటి సస్పెన్షన్లో కూడా ఎలాంటి మనకు వర్క్ అయితే లేదండి. ప్రతిదీ కూడా మనం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మనకున్న నాలెడ్జ్ ప్రకారం చెక్ చేసే వెహికల్ అయితే మేము ముందు తీసుకొని రావడం జరుగుతుంది. ఒకవేళ చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా, ఎందుకంటే మనం నాన్ స్టాప్ వెహికల్ పంపిస్తున్నాం, నాతో పాటు వచ్చే మిత్రులు మా మిత్రులు వాళ్ళు కూడా ఎండలు దంచి కొడుతున్నాయి. ఇటు కూడా ఈ ఈ మధ్యనే స్టార్ట్ అయినాయండి ఢిల్లీ సైడ్ ఎండలు ఒక వన్ వీక్ నుంచి బాగా కొడుతున్నాయి. అంతకుముందు చాలా కూల్గానే ఉండే. ఈ నాన్ స్టాప్ వీళ్ళు జర్నీ చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా మధ్యలో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చి వెహికల్ బ్రేక్ డౌన్ అయితే వాళ్ళు నరకయాతన అనుభవిస్తారు రోడ్ల మీద. మన ఊరు కాదు, మన పల్లె కాదు, ఎవరో ఒకరు సాయం చేయడానికి రోడ్ల పొన్న వెహికల్ కూడా ఎవరు ఆపరు. అందు గురించి అని చెప్పేసి నేను ఒకటికి రెండు సార్లు ఏ వెహికల్ అయినా కూడా చిన్న చిన్న వర్క్స్ ఉంటే ఇక్కడే చేపించి పంపించడం జరుగుతుందండి. బై రోడ్ పంపిస్తే మన క్వాలిటీ అనేది మీకు తెలుస్తుంది కాబట్టి బై రోడ్కే మనం ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కంటైనర్ అయితే టెన్ డేస్ అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, వాళ్ళు ఏది చెప్పినా వినాల్సి వస్తుంది. మీ దగ్గర మీకు ఒక మాట ఇచ్చి ఐదు రోజుల లోపు వస్తుంది హైదరాబాద్, కానీ మీకు నేను మాట ఇస్తే కంటైనర్ అతను నా ఫోనే లిఫ్ట్ చేయడు టైంకి. ఆ విధంగా ఇష్యూస్ అవుతాయి కొన్ని కొన్ని. అందు గురించి అని చెప్పి ఈ మధ్యకాలంలో మనం బై రోడే పంపించడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా కేవలం టోకెన్ అమౌంట్ వేస్తే మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. ఎలాంటి మాయమాటలు లేదు, ఎలాంటి అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మోసం చేసే ప్రసక్తే లేదు, రాదు కూడా. నేను చెప్పినట్టు ఉంటేనే వెహికల్ మీరు వచ్చిన తర్వాత డెలివరీ తీసుకోండి, లేదనుకుంటే మీరు ఇచ్చిన టోకెన్ అమౌంట్ అంటే నేను చెప్పినట్టు లేకపోతే. ఇంకొకటి అండి, మరీ మరీ చెప్తున్నాను, మీరు ఎవరి దగ్గర తీసుకున్నా కూడా ఒకరి ఇద్దరితోనే రండి. ఎక్కువగా నలుగురు ఐదుగురు వస్తే మాత్రం వెహికల్ డీల్ అయితే కాదు. వెహికల్ గురించి అవగాహన లేని వాళ్ళు కూడా మీకు ఏదేదో చెప్పే ప్రయత్నం చేస్తారు. అంటే మీకోసం చెప్తున్నా, మీ మంచి కోసం. వట్టిగా ఖర్చు నలుగురు ఐదు పట్టుకొచ్చి వాళ్ళకు బీరు బిర్యానీగా వాళ్ళకు పూట గడుస్తుంది కాబట్టి మీకు ఏదో ఒకటి చెప్పి ఇక మేము మన నన్ను తీసుకొచ్చిండు కదా, నేను ఏదో ఒక విషయం చెప్పాలి, ఏదో ఒకటి చెప్పి వీళ్ళను అట్లా చేస్తా ఇట్లా చేస్తా అని చెప్తారు. చూస్తున్నాం సమాజంలో కాబట్టి మీకు ఒక చిన్నగా నేను ఒక సజెషన్ ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది వెహికల్ స్టోరీ. మరొకసారి చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు మోడల్, ఒక ఉన్నతాధికారి vehicle, white colour, Ford EcoSport trend line, alloy wheels extra fitting వేయించుకోవడం జరిగింది. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది, స్టీరింగ్ ఫంక్షన్ ఓకే ఉంది, క్లచ్ ఫంక్షన్ ఓకే ఉంది, బ్రేక్ ఫంక్షన్ ఓకే ఉంది, సస్పెన్షన్ ఓకే ఉంది. టైర్లు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా మంచి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకోవడం జరిగింది. సీట్ కవర్లు అయితే ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ చిన్న స్క్రాచెస్ ఉంది కానీ మిగతా అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ వెహికల్ ఢిల్లీలో అవైలబుల్లో ఉందండి. ఢిల్లీ ప్రైస్ విషయానికి వస్తే మూడు లక్షల రూపాయలు, కొంచెం నెగోషియబుల్ కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. సదా మీ సేవలో. జై హింద్, నమస్తే.